కంగ్రాట్స్ చెప్పడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. మనకి బాధ్యత ఇప్పుడు ఇంకా పెరిగింది, ఇక్కడితో ఆగిపోలేదు, ఇది మొదటి మెట్టు మాత్రమే. ఇక్కడి నుంచి మనం చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, సాధించాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. రేపు పొద్దున మనం గెలిస్తే నేను ఒక్కదాన్ని గెలిచినట్టు కాదు, మీరందరూ గెలిచినట్టే. మీ ఊర్లలో మీరు దర్జాగా మన వాళ్ళకి పనులు చేసుకొని మీరు హ్యాపీగా రాజకీయం చేయడానికి ఒక అవకాశము. సో మీరందరూ కూడా ఈసారి మీ ఇంట్లో మీ కూతురు, మీ చెల్లెలు, మీ అక్క పోటీ చేస్తున్నట్టుగా కష్టపడాలా. ఎందుకంటే ఈ గెలుపు మీకే అంకితం, ఈ గెలుపు ఆళ్లగడ్డ ప్రజలకి, కార్యకర్తలకు అంకితం. ఇంకోటి, లోకేష్ అన్న గారు మార్చి 10వ తారీఖు ఆళ్లగడ్డకు వస్తున్నారు, ఇక్కడే పడుకుంటారంట. సో మనకి బాధ్యతలు ఇంకా పెరిగినాయి. ఈరోజు ఆ బలము పార్టీ కావచ్చు, ఇతర పెద్దలు కావచ్చు, ఆ బలం ఆళ్లగడ్డలో ఏంది బలం అనేది ఒకసారి మనం రుచి చూపించినాము, ఎవరు కూడా దాన్ని వదిలిపెట్టరు.
వదలదు.
ఆ రుచి చూపించినారు కాబట్టి ఈరోజు కార్యకర్తలలో ఆ కసి కానీ ఆ ఉత్సాహాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారు చూసినారు, యువగళంలో లోకేష్ అన్న చూసినారు. మళ్ళీ ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం అనేది ఆలోచన. మామూలుగా అయితే యువగళం జరిగింది, సార్ ప్రోగ్రాం జరిగింది, ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. అయినా కూడా ఇక్కడే పెడుతున్నారు అంటే దానికి మనం కూడా దానికి న్యాయం చేయాలా. తప్పకుండా మీరు అందరు చేస్తారని కూడా నాకు తెలుసు. ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇది బాగా కష్టపడి మనం మీ బూత్లలో ఆల్రెడీ కొన్ని మీకు బాధ్యతలు అప్పచెప్పినారు. మీ బూతులలో నాకు తప్పకుండా మీరు నాకు ఏమైనా చేయాలనుకుంటే, నాకు కానీ నా తల్లిదండ్రులకు కానీ ఏదైనా కృతజ్ఞత మీరు చూపించాలనుకుంటే అది కేవలం ఓట్లు సంపాదించడంతో మాత్రమే మీరు చూపెట్టగలుగుతారని చెప్పి కూడా మరొకసారి మీరు అందరూ గుర్తుపెట్టుకొని ఇక్కడికి ఇంత ఆలస్యమైన ఇక్కడికి విచ్చేసిన మా కోసము అభిమానం పెట్టుకొని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా కుటుంబ సభ్యుల కన్నా తక్కువేం కాదు మీరు, దానికన్నా ఎక్కువే మీరు. కుటుంబ సభ్యులు నా బయటకు వచ్చి వేరే విధంగా మాట్లాడినా కూడా నాకు ఫస్ట్ నుంచి మేమున్నాము, మీకు ఎవరు ఏం చేసినా ఏమున్నా మీ తల్లిదండ్రులు మాకు చేసినారు, మీరు మాకు చేసినారు, ఆడపిల్లవి మీకు నేను తోడుగా ఉంటానని ప్రతి ఒక్కరూ నాకు సొంత అన్న లేకపోయినా నాకు సొంత అన్న కన్నా ఎక్కువగా నాకు మీరందరూ సపోర్ట్ చేసినారు. అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. నా కార్యకర్తలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. దానికి తగినట్టుగానే మీ ఇంట్లో మనిషిలాగా, మీ మనిషిలాగా నేను తప్పకుండా మేమిద్దరమే కాదు విఖ్యాత్, మేము ముగ్గురం కూడా మీకు రుణపడి ఉంటాము. దానికి తగినట్టుగానే వచ్చే తరాలు కూడా మీరు మాకు చేయడం కాదు, వచ్చే తరాలు కూడా మేము మీకు సేవ చేసేటట్టుగా కూడా మేము ఉంటామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. Thank you, thank you so much, thank you అందరికీ, thank you.
Road show అక్క,
సిరివెళ్ళ ప్రోగ్రామ్స్ ఎప్పుడు?
10వ తేదీ రోడ్ షో అక్క.